Andhra Pradesh రాజకీయాల్లో ఇప్పుడు అందరి దృష్టి ఆయనపైనే. పోటీ చేసే స్థానాలతో సంబంధం లేకుండా రాజకీయ పక్షాలతో పాటు ప్రజలను, వివిధ వర్గాల అందరినీ కూడా తన వైపు తిప్పుకునేలా చేశారు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడానికి మనతో పాటున్నారు. సార్ నమస్తే అండి.
నమస్కారం.
భారతదేశం అంతా కూడా అంబేద్కర్ రాజ్యాంగం అమలవుతుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే గత ఐదేళ్లుగా దౌర్జన్యాలు, ప్రశ్నించేటటువంటి గొంతుకలను అణచివేసేటువంటి తత్వం. ఇలాంటి పరిస్థితి నుంచి రాష్ట్ర ప్రజలకు ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నారు?
అంటే కనీసం హక్కు ఉంటాయి కదా, మనం ఏదన్నా తప్పు జరిగినప్పుడు నోరిప్పడం, లేదంటే మనం నచ్చలేని చెప్పడం, అభిప్రాయాన్ని బలంగా చెప్పడం, ఇవన్నీ వీళ్ళు చెప్పకూడదు అనే ఒక భయభ్రాంతుల్లో పెట్టారు. బేసిక్గా అది నాకు వ్యక్తిగతంగా నచ్చింది. స్వయాన ఒక రూలింగ్ గవర్నమెంట్ ఈ స్థాయికి అందరిని ఇబ్బంది పెట్టడం, దీన్ని తీసేయాలి తప్పదు. It's not good for democracy.
ఈ పరిస్థితులే తెలుగుదేశం పార్టీతో పొత్తు కావచ్చు, లేదా కూటమిగా జతకట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది అనుకోవచ్చా?
పర్టికులర్ ముఖ్యమంత్రి నేపథ్యం వాళ్ళ హింసని నమ్ముతారు ఎక్కువ. వాళ్ళు ఫిజికల్గా దగ్గరకు వచ్చి బెదిరించడం, ఇంట్లో వాళ్ళ మీద తిట్టడాలు, ఇదేంటంటే వీళ్ళు వచ్చే విధానమే ఒక మానసికంగా అందరినీ భయపెట్టడం ఫస్ట్. అంటే మీరు మాతో పెట్టుకుంటే భౌతిక దాడులు పక్కన పెట్టండి, ముందు మానసికంగా అందరినీ ఆ పీడించే ఆలోచన విధానం ప్రాథమికం అనుకో.
మూడు పార్టీలు కూటమిగా ఏర్పడింది కాబట్టి రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి ఒక కనీస ఉమ్మడి ఎజెండా ఏమైనా ఉందా?
ప్రధానమైన ఎజెండా ఏంటంటే ఫస్ట్ ఆర్థిక భద్రత, సామాజిక భద్రత, అభివృద్ధి. ముందు ప్రాథమిక హక్కుల్ని మనం కాపాడుకుని భద్రత ఇవ్వగలిగితే మిగతా అన్ని కంటిన్యూ అవుతుంది ఈజీగా చేయడం.
రాష్ట్ర విభజన జరిగి పది సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికి కూడా ఒక రాజధాని అంటే చెప్పలేనటువంటి పరిస్థితి. ఈ అమరావతి నిర్మాణానికి సంబంధించి కావచ్చు, ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నారు?
ప్రభుత్వం అడిగినప్పుడు భూములు స్వచ్ఛందంగా ఇచ్చారు అమరావతి. ఏ ప్రభుత్వం వచ్చినా కంటిన్యూటీ ఆఫ్ గవర్నెన్స్ ఉండాలి తప్ప అంతకుముందు ఇచ్చినవి మేము క్యాన్సిల్ చేస్తాం, లేదంటే ఆనర్ చేయం, ఖాతరు చేయం అంటే మరి ఇచ్చిన రైతులు ఏమైపోవాలి? అందుకని పాపం వారి ప్రాథమిక హక్కులు ఉల్లంఘన అనిపించింది. ఆ భూమి కోల్పోయిన వ్యక్తులకి ఎప్పుడూ నేను నా మనసు చలిస్తాను. సో that's అదొక ముఖ్య కారణం నేను వారికి మద్దతు తెలపడానికి. మనకు మంచి రాజధాని కావాలి. రాజధాని ఒక అభివృద్ధికి చాలా కీలకం. Capital is growth engine. అన్ని కేంద్రీకృతం అంటే జ్యుడిషియల్ కానీ ఎగ్జిక్యూటివ్ పవర్స్ అన్నీ ఒక చోట ఉంటే ఈజీగా ఉంటుంది అందరికీ. అలాంటి అవకాశాలని తీసేశారు కాబట్టి తిరిగి మనం తెప్పించుకోవాలి. ఖచ్చితంగా మిగతా సిటీస్ అన్ని డెవలప్ అవ్వాలి. వాటిని వికేంద్రీకరణ పేరుతోటి ప్రతి చోట విసిరేస్తే అది సరైన పరిష్కారం కాదు.
ప్రజల్ని ఒక ఆందోళన గురి చేస్తున్న అంశం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. చాలా బలంగా కూడా మీరు దాని గురించి చెబుతున్నారు. రాజముద్ర స్థానంలో ముఖ్యమంత్రి బొమ్మ వేసుకోవడం పైన చాలా విమర్శలు కావచ్చు, ఒక ఆందోళన అయితే వస్తుంది పబ్లిక్లో.
నో అది ఎవరికి
ప్లస్ చట్టంలోని అంశాలు కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి కదా.
మనకి నరేంద్ర మోడీ గారు is the most powerful prime minister in world. ఇండియాని పదో స్థానం నుంచి ఐదో స్థానానికి తీసుకొచ్చిన వ్యక్తి. ఆయన ఎక్కడ కూడా ఆ రాజముద్రను తీసేసి ఆయన ఫోటో వేసుకోలేదు కదా. అంటే అది బేసిక్ కామన్ సెన్స్ అది, అసలు ఎవరిని చెయ్యం అది. ఆ హద్దురాళ్ళల్లో అతని బొమ్మ, పట్టా పుస్తకాల్లో అతని బొమ్మ. నేను కూడా తిరుపతికి వెళ్తే బేసిక్గా వెంకటేశ్వర స్వామి ఏడుకొండల వాడి బొమ్మ ఉంటుంది, అది కూడా తీసేసి ఈయన బొమ్మ పెట్టుకున్నాడు. కేంద్ర ప్రభుత్వం పంపించిన ముసాయిదా ముసాయిదాలో గవర్నమెంట్ ఎగ్జిక్యూటివ్ ఉండాలి ఈ పర్టికులర్ ఇది సాల్వ్ చేయడానికి, ఇష్యూ సాల్వ్ చేయడానికి అంటే ఈయనేమో ఎనీ పర్సన్ అని పెట్టారు. వాళ్ళకి ఇష్టమైన నచ్చిన వ్యక్తిని పెట్టుకుంటే వాళ్ళ ఇష్టం, అది వాళ్ళు ఎలా చేసుకుంటారో తెలియదు. నా ఆస్తి పత్రం మీద నీ హక్కు ఏంటి, నా ఆస్తి సరిహద్దుల మీద నీ ముఖంతో ఉన్న రాళ్ళు ఏంటి, ఈ టీటీడీ మన స్వామివారి ఆస్తుల మీద నీ ఫోటోలు ఏంటి, ఇళ్ల పట్టాల మీద. పాలకుల తాలూకు మైండ్ సరిగ్గా లేకపోతే, వాడు వంకరగా ఆలోచించేవాడు ఉంటే ఎన్ని గొప్ప చట్టాలున్నా నిష్ప్రయోజనం అంబేద్కర్ గారు చెప్తారు.
తిరుమల తిరుపతి దేవస్థానాన్ని భక్తుల్ని ఇబ్బంది పెట్టే విధంగా, భక్తుల మనోభావాలను గాయపరిచే విధంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. అలాగే రాష్ట్రంలో హిందూ దేవాలయాలపైన దాడులు, ప్రధానంగా రామతీర్థంలో రాముని తల తల తీసేసిన, అంటే ముఖ్యమంత్రి మీద గులకరాయి విసిన వాళ్ళనైతే రెండు రోజులు పట్టుకుంటున్నారు పోలీసులు. ఇప్పటికి కూడా ఆ దేవాలయం మీద దాడుల విషయంలో ఆ పాల్పడిన నిందితుల్ని ఇప్పటికి కూడా పట్టుకొని శిక్షించలేని పరిస్థితి.
అసలు ఒకళ్ళు కష్టపడి ఒక ఒక ఉండిలో కొంత డబ్బు వేశారు, నాకు ఇది నచ్చింది నమ్మాను ఉండిలో వేశారు. ధర్మకర్త బాధ్యత ఏంటి? దానికి ఏ ధర్మం కోసం అయితే వెచ్చి దానికి ఇవ్వబడిందో దానికి ఇవ్వాలి. వీళ్ళు తీసుకొని దాని మీద మనీ మేకింగ్ ప్రాసెస్ చేశారు. యాభై సంవత్సరాలు ఇంకా పనిచేస్తే ఆ సత్రాలను కూడా కూల్చేసి కొత్త నిర్మాణాలు, అవన్నీ డబ్బులు ఎక్కడికి, అన్నీ మనకి హుండీలు వేసిన డబ్బులు అవన్నీ. ఒక దర్శనం జరగాలి అంటే సగటు మనిషికి ఫస్ట్ ప్రయారిటీ. తిరుమలకి ఎందుకు వెళ్ళాలంటే నా వల్ల ఒక పాతిక మంది ఇబ్బంది పడతారు కనీసం నా ప్రయారిటీ వల్ల. అందులో నేను వెళ్ళడానికి ఆలోచిస్తాను పదిసార్లు. అలాంటిది వీళ్ళు అసలు బాధ్యత రాహిత్యంతో కూర్చొని లెటర్లు ఇచ్చేసి డబ్బులు పెట్టేసి వీఐపీ దర్శనాలు చేసి సగటు మనిషికి ఈవెన్ ఓన్ తిరుపతిలో ఎవ్రీ సెకండ్ రెండో మంగళవారం స్థానికంగా ఉండే తిరుపతి ప్రజలకి అవకాశం ఉంటుంది వెళ్ళడానికి. అది తీసేశారు. రెండు వందల పైచిలకు హిందూ దేవతల్ని అపవిత్రం చేసే విధంగా సంఘటనలు జరిగినాయి. రామతీర్థం విషయంలో ఖచ్చితంగా వీళ్ళు శిక్షించాల్సిన, దోషులు పట్టుకోవాల్సిన అవసరం ఉంది. అది ఒకటి మెథాడికల్గా చేశారు, అది చాలా ప్లాన్డ్గా చేశారు. అంటే అంత క్లియర్ కట్, దాన్ని అంటే లేజర్ కట్ తోటి కట్ చేయాలి అంటే చాలా పరికరాలు తీసుకెళ్ళాలి. ఏదో ఏదో మొండికి వెళ్ళిపోయి కోపంతో గొడ్డలతో కొట్టినట్టు కాదు, చాలా క్లీన్గా కట్ చేశారు. అంటే అది ప్యూర్ సాబిటేజ్, అది కావాలని గొడవలు సృష్టించాలి, దీనివల్ల గొడవలు జరగాలని ఆలోచించుకొని చేసింది అది. అలాంటి వాళ్ళని పట్టుకోకపోవడం చాలా చాలా అనుమానాలకి తావిస్తుంది.
సీఎం ఇంటి సమీపంలోనే హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నాయి. అలాగే ఆ రైల్వే స్టేషన్లో జరిగేటువంటి అత్యాచారానికి సంబంధించి కానీ వాటికంటే కూడా ఆ సమయంలో పాలకులు మాట్లాడిన మాటలు ఇవన్నీ కూడా ఒక లైటర్ వేలోకి వెళ్ళిపోయింది కదా ఆ ఇష్యూస్ అన్నీ కూడా.
మన ఇంట్లో ఆడబిడ్డలను తిడితేనే తప్పు, మనకి సమాజం అన్యాయం అయిపోయినట్టు. వాళ్ళు ఎవరిని తిట్టినా పర్లా, అలాగే ఇంతమంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోతే ఒక కనీసం ప్రెస్ మీట్ పెట్టరు. భర్త కళ్ళెదుటే భార్య మానాన్ని భంగం చేస్తే ఒకటి రెండు మానభంగాలు జరగకుండా ఎందుకుంటే అంత ఇన్సెన్సిటివ్గా తయారయ్యారు వీళ్ళు. వాళ్ళకి ఎంతసేపు వాళ్ళ అధికారం వాళ్ళ అధికారాన్ని హోల్డ్ చేయడానికి భయపెట్టడాలు తప్ప ఇంకొక మనిషి కష్టాలు, ఇంకొక మనిషి ప్రాథమిక హక్కులు, ఇంకో మనిషికి మాన మర్యాదలు ఉంటాయి. ఈ మాట అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇబ్బంది పడతారు. ఆ కళ్ళెదుట అంత ఘోరం జరిగితే వాళ్ళు మహిళా మంత్రులకే సెన్సిటివిటీ లేనప్పుడు ఇంకా వాళ్ళు ఎందుకు పోయిందంటే అతను అపీజ్ చేయడానికి. అంటే అతను ఏ స్థాయిలో ఆడబిడ్డలు అంటే గౌరవం ఉంటుందో మనం ఊహించుకోవచ్చు.
రాజకీయాలు అయినా కూడా సిద్ధాంతాల పరంగా, విధానాల పరంగా జరుగుతాయి జనరల్గా. కానీ పూర్తిగా వ్యక్తిగత దూషణలు, వ్యక్తిగత జీవితాలకు చొరబడి మాట్లాడడం, చివరికి ఆ చెల్లెలి జీవితాన్ని కూడా ఆ విధంగా మాట్లాడించినటువంటి పరిస్థితి, ఇది ఎలాంటి విపరీత పరిణామాలకు దారితీసేటువంటి ప్రమాదం ఉంది.
ప్రజాస్వామ్యబద్ధంగా ఒక పాలసీ విభేదాలు ఉండొచ్చు, లేదంటే పార్టీ పరమైన విభేదాలు ఉండొచ్చు, వ్యక్తిపరమైన, కానీ దానికి ఎక్కడ గీతలు గీస్తాం. మహాభారతం నుంచి తీసుకుంటే నేను ఈ టైంలో ఈ ఈ అస్త్రాలు వాడకూడదు. ఫస్ట్ యుద్ధం నీతి ఒకటి ఉంటుంది, ఈ అస్త్రాలు వాడను, ఈ అస్త్రాలు మేము వాడం, రాత్రుల పూట యుద్ధం చేయం.
అవును, ఇద్దరు.
జాలి దయాలని యుద్ధంలో కూడా కొన్ని నియమాలు కంపల్సరీగా పాటించే తీరాలి ఖచ్చితంగా. ఆ ఫండమెంటల్స్ వీళ్ళు వీళ్ళు పట్టించుకోరు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళు వీళ్ళకి తెలిసింది ఒకటే, మాట్లాడతాం, చేస్తాం, ఏదో మీరు బానిసల్లో ఉండండి, లేదంటే అన్ని రకాలుగా మేము ఎదురుదాడి చేస్తాం. సొంత చెల్లినే, కుటుంబాన్నే అతను బజారుకి ఇచ్చినవాడు. ఇంకా ఒక మాజీ ముఖ్యమంత్రి జీవితాన్ని ఒక వ్యక్తిగత జీవితాన్ని కావచ్చు, మిగతా నాయకుల జీవితాన్ని కావచ్చు, ఇంట్లో నేను కూడా కావచ్చు, వాళ్ళకి బేసిక్ గౌరవం లేదు వాళ్ళకి సమాజం మీద.
అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్లో రైతుల ఆత్మహత్యలు విపరీతంగా జరుగుతున్నాయి. కౌలు రైతుల ఆత్మహత్యలకు సంబంధించి ప్రభుత్వం ఆదుకోకపోతే మీరు సొంతంగా డబ్బులు వారికి, వాళ్ళ కుటుంబాలకు కొంత ఊతమేయాల్సిన పరిస్థితి. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు ఎలాంటి భరోసా కల్పించబోతున్నారు?
నలభై వేల కోట్ల రూపాయలకి నువ్వు ఇసుకకి సెంట్రలైజ్ చేసి ఒక స్కీమ్ ఆలోచించే బ్రెయిన్ ఉన్నప్పుడు నువ్వు రైతుకు కూడా ఆలోచించగలవు అట్లా. అలాంటిది నువ్వు ఎక్స్ట్రా ఇవ్వకపోగా ఆల్రెడీ ప్రైస్ స్టెబిలైజేషన్ ఫండ్, ధరల స్థిరీకరణ నిధి ఉంది, దానిని మీరు వాడలేదు, దాన్ని ముందుకు తీసుకెళ్ళా. ఇంకా మీరు చేసినా చేయకపోయినా కనీసం మంచిగా మాట్లాడలేరా, ఓదార్చలేరా? కూర్చోబెట్టి మొలకలు వచ్చిన బియ్యం కంటే మొలకలు రాక ఏం చేస్తే వర్షం వస్తుంది, ఇలాంటి తృణీకార భావంతో మాట్లాడే మాటలు, సంస్కారహీనతతో మాట్లాడే మాటలు, గోదాం సంచులు ఇవ్వలేని రైతు భరోసా కేంద్రాలు, గిట్టుబాటు ధర ఇవ్వలేని ప్రభుత్వాలు, ఇన్ని అంటే అసలు బేసిక్గా నువ్వు కమ్యూనికేషన్ కదా కీ. మరి అలాంటప్పుడు క్లాస్ వార్ అనే పదం మాట్లాడుకో, నువ్వు బేసిక్ రైతు. నా నాలాంటి ఏమనిపిస్తుంది అంటే అట్లీస్ట్ నేను అన్నం తింటున్నా నాకు గుర్తు వస్తుంది, గిల్ట్ వచ్చేస్తుంది బేసిక్గా నాకు, ఏదైనా చేద్దాం చేద్దాం అనిపిస్తుంది. ఒక వ్యక్తి చేయగలిగినప్పుడు ఇన్ని లక్షల కోట్లున్న వ్యవస్థ ఎందుకు చేయలేదు? అది నా అది నా మౌలికమైన నా ప్రశ్న ప్రభుత్వానికి.
ఎస్,
మానవతా దృక్పథంతో ఉన్న ప్రభుత్వం ఉండాలి.
విను ఫస్ట్. అన్నిటికీ నేను పరిష్కారాల మార్గం దొరకవు, కానీ వింటే దొరుకుతాయి.
వాలంటరీ వ్యవస్థ మీద ఒక అగ్రెసివ్ వేలో దాడి చేసింది మీరు. అంటే ఆ లోటుపాట్లు కావచ్చు, వాళ్ళు చేస్తున్న వాళ్ళ ద్వారా గవర్నమెంట్ చేస్తున్నటువంటి కొన్ని కుట్రలు కావచ్చు, ఫస్ట్ టైం అంత ధైర్యంగా ఎలా బయట పెట్టగలిగారు? దానివల్ల మీకు ఇబ్బంది ఉంటుందని కూడా తెలుసు కదా, మరి ఎందుకు అంత ధైర్యంగా ఎలా బయట పెట్టారు?
నా my fundamental duty as a political party is to safeguard democracy. It is not about winning. అంటే ఏదైతే ఆధారమో దాన్ని కాపాడుకోలేని కాడికి నువ్వు నువ్వు ప్రజాస్వామ్యం, నువ్వు నీ పార్టీని నేను కాపాడుకుంటావు. సో ఇదేమనిపించింది అంటే పంచాయతీరాజ్ వ్యవస్థను నిర్వీర్యం చేశారు. నువ్వు ఒక సినిమా టికెట్లకి చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి ఒక మండల రెవెన్యూ ఆఫీసర్ దాకా నువ్వు యాక్టివేట్ చేయగలిగినప్పుడు ఇంతమంది యువతని నువ్వు కూర్చోబెట్టి ఐదు వేల రూపాయలకి కట్టుపడేయటం నాకు ఫస్ట్ బాధ అనిపించింది.
అవును,
రెండు, వాళ్ళ శక్తియుక్తుల్ని నువ్వు చాలా పరిమితం చేస్తున్నావు. అది స్వార్థానికి వాడుకున్నావు. నా స్వేదాన్ని చిందించి, రక్తాన్ని చిందించి ప్రతి ఒక్కడు రాష్ట్రంలో ప్రతి ఒక్కడు మీ పార్టీ కార్యకర్తల కోసం మా డబ్బులు ఇవ్వాలి. ఇది చెప్పడానికి భయం ఏముంది?
సినీ పరిశ్రమ పెద్దలు అక్కడ నుండి కొన్ని సమస్యలు చెప్పుకుంటూ వచ్చినప్పుడు వాళ్ళ పట్ల వ్యవహరించిన తీరు కూడా చాలా విమర్శలకు తావిచ్చింది. సో ఎలా చూడాలి దాన్ని, ఆ ఇన్సిడెంట్ని?
వీళ్ళకేంటంటే చెప్పాను కదండి, ఆది బేసిక్ ఆధిపత్యపు అహంకారం అండి. అందరూ వీళ్ళకి లొంగి ఉండాలి. ఎందుకు లొంగి ఉండాలి అంటాను నేను. వాళ్ళు కష్టపడి వచ్చారు, let it be Mahesh గారు కావచ్చు, ప్రభాస్ గారు కావచ్చు, ఇంకా చిరంజీవి గారు ఏమి చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళందరూ వ్యక్తిగతంగా ఎదిగిన వ్యక్తులు. వాళ్ళు వాళ్ళ స్కిల్ అండ్ వాళ్ళ ఎబిలిటీ, వాళ్ళ సమర్థత, ప్రతిభ, దాన్ని పెట్టుకొని నువ్వు నీకెందుకు లొంగాలి అంటారు. అయితే వాళ్ళ సంబంధం ఏముంది? ట్రేడ్ బాడీస్ ఉన్నాయి సినిమాకి సంబంధించి. ఆ ట్రేడ్ బాడీస్ని వదిలేసి నువ్వు కూర్చోబెట్టంటే నీ ఈగోని సాటిస్ఫై చేసుకోవడానికి. అందుకని వ్యవస్థల్లో రిప్రజెంట్ చేసే వ్యక్తుల్ని వీళ్ళు వాళ్ళని తగ్గిస్తే వీళ్ళకి ఒక కుత్సితమైన ఆనందం వస్తుంది. కానీ ఫిల్మ్ ఇండస్ట్రీ వీళ్ళు అర్థం చేసుకుంటుంది.
వివేకానంద రెడ్డి హత్య విషయం రాష్ట్ర రాజకీయాలపై ఎలా ప్రభావం చూపించబోతోంది? ఎందుకంటే ఇప్పటివరకు కూడా ఎవరు తెలిసినప్పటికీ కూడా దాన్ని ఇంకా అరెస్ట్ కూడా చేసి చర్యలు కూడా తీసుకున్న పరిస్థితి కదా.
గులకరాయి పడితే నలభై ఎనిమిది గంటల్లో పట్టుకోగలిగిన వాళ్ళు మీ చేతుల్లో ఇంతమంది, ఇన్ని వందలాది మంది ఐఏఎస్లు ఉన్నారు, ఐపీఎస్లు ఉన్నారు, ఆ సిఐడి ఉంది. అంటే ఒక నేరస్తుని పట్టుకోవాలి అంటే ఈ ఫోరెన్సిక్స్ వచ్చిన తర్వాత చాలా చాలా తేలిక పట్టుకోవడం. అంటే ఇంత క్లూ ఇచ్చి వెళ్తారంటారు ఒక హంతకుడు. వీళ్ళు కళ్ళ ముందు ఇన్ని క్లూలు ఇచ్చినా కానీ వాళ్ళకి కనిపించట్లేదు. వాళ్ళకి వాళ్ళు ఎవరు గార్డ్ చేసుకున్నారు. కోడికత్తి విషయంలో సిఐ మన వైజాగ్ ఎయిర్పోర్ట్లో అంత అంత భయం లేకుండా ఎలా వచ్చి కట్ చేస్తాడు? దానికి అతిగతి దానికే లేదు. ఎవరు చేశారంటే పట్టుకోవడానికి మీకు ఇబ్బంది ఏంటి? పోనీ సిబిఐకి అప్పగించారు, పోనీ ముందుకు తీసుకెళ్లారంటే వాళ్ళని సిబిఐ అధికారులే రానివ్వాల. బీహార్లో నైంటీస్లో ఉన్నంత పరిస్థితి ఉంది మనకి ఇప్పుడు. ఒక సిబిఐ అధికారులు నువ్వు లోపల కోర్టు ప్రాంగణంలోకి రానివ్వని కాడికి ఇంకా మీకు జస్టిస్ ఎలా చేస్తారు అంటే మీరు చాలా మెథాడికల్గా మీరు ఎవరిని గార్డ్ చేస్తున్నారు. That's how వీళ్ళు దీని ఇంపాక్ట్ ఉంటుంది.
ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఐదు శాతం కాపులకు ఇచ్చారు, వాటిని జగన్ రద్దు చేశారు.
ఇప్పుడు ఆ కాపు సామాజిక వర్గానికి సంబంధించి ఎలా భరోసా ఇవ్వబోతున్నారు? అంటే రిజర్వేషన్ అనేవి గతంలో రెండు మూడు సార్లు వచ్చిపోయినటువంటి పరిస్థితి కదా.
I represent entirety of Andhra Pradesh. ఇదేంటి, కేంద్ర ప్రభుత్వం ఆర్థికంగా వెనుకబడ్డ ఓసీ కులాలకి ఒక పది శాతం రిజర్వేషన్ కల్పించి చదువుల్లోనూ ఉద్యోగాల్లోనూ రాష్ట్రాలకి మీరు ఆ పది శాతాన్ని మీరు ఎలా ఇచ్చుకోవాలో మీకు ఇచ్చేసింది. తెలుగుదేశం ఒక ఐదు శాతాన్ని కాపు కులానికి ఇచ్చింది. ఇతను రద్దు చేశాడు. నాకు తెలిసి అది కక్షపూరితంగా కావాలని చేసింది అనిపిస్తుంది, కక్షపూరితంగా చేశాడు. సో మేము అనుకున్నది ఏంటంటే, నేను కానీ చంద్రబాబు గారు కానీ డిస్కషన్లో ఈడబ్ల్యూఎస్ ఆ రోజు మన మేనిఫెస్టోలో పెట్టినప్పుడు ఏ కులంలో ప్రతి సంవత్సరం ఏ కులానికి ఎక్కువ ప్రాతినిధ్యం ఇవ్వాలి, ఆ కులంలో ఉన్న ఎక్కువ మంది దారిద్ర్య రేఖ దిగున ఉన్నారు, ఎక్కువ ఆర్థికంగా వెనుకబడి ఉన్నారు, వాళ్ళకి వారి వారి నిష్పత్తి ప్రకారం ఇవ్వాలి. అది ఎప్పటికప్పుడు దీన్ని పరిగణలో తీసుకుంటూ చేయాలి.
జనసేన కూటమి సీట్ల సర్దుబాటులో భాగంగా కొన్ని చోట్ల మీ పార్టీ నాయకులకు న్యాయం చేయలేకపోయారు. సో వాళ్ళకి ఎట్లా గవర్నమెంట్ మారిన తర్వాత వాళ్ళకి ఎలా భరోసా ఇవ్వబోతున్నారు?
కార్పొరేషన్స్ ఉన్నాయి, లేదంటే నామినేటెడ్ పోస్టులు ఉన్నాయి. వారి ప్రతిభ, వారి సమర్థత, వారి అనుభవం, వాటిని బట్టి వారికి సరైన స్థానాలు లో పెట్టి గుర్తిస్తాం.
ఎలక్షన్స్ దగ్గరికి వస్తున్నాయి, కానీ కొన్ని చోట్ల పోలీసు అధికారుల తీరు చాలా మారిన పరిస్థితి, ఇబ్బందికి గురి చేస్తున్నారు. ఫెయిర్ పోలింగ్ కొంత అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. సో ఆ అధికారులకు ఏం చెప్తారు? మిమ్మల్ని కూడా ఇబ్బంది పెడుతున్నట్టు పరిస్థితి కదా అక్కడ.
అండ్ అందరినీ పొలిటికలైజ్ చేసి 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 మనం నలిపేసాం. అధికారులు కూడా పక్షం తీసుకోవాల్సి వచ్చింది. అంటే ఇది ఒక్క ఎన్నికలకు సంబంధించి కాదు కదా, దీన్ని సరిచేయాల్సిన అవసరం ఉంది. అధికార యంత్రాంగం కూడా ఆలోచించుకోవాలి, ఎందుకంటే దీని కాన్సిక్వెన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఏది కూడా అన్నీ అకౌంటబుల్ కదా, జవాబుదారీతనం వహించాలి.
ఇది ఎన్నికలకు సంబంధించి జనసేన అని చెప్తుంది. కెమెరామెన్ అలీతో పూర్ణ చంద్రశేఖర్, ఈటీవీ న్యూస్, గుంటూరు.